నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతన్నలందరికీ నమస్కారం. గులాబీ పువ్వు మన సంస్కృతిలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాన్ని ఇచ్చే పంట. కానీ పంటల్లో వచ్చే thegullu పంటకి తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. తెగుళ్లలో ముఖ్యంగా బూజు తెగులు, నల్లమచ్చ తెగులు మరియు తుప్పు తెగులు, వేరుకుళ్ళు తెగులు. బూజు తెగులు వల్ల కాండంపై తెల్లటి పొడి లాంటి పొర ఏర్పడుతుంది. ఇది మొక్కల పెరుగుదలను ఆపి పువ్వుల నాణ్యతను తగ్గిస్తుంది. నల్లమచ్చ తెగులు వల్ల ఆకులపై నల్లటి మచ్చలు ఏర్పడి ఆ తర్వాత ఆకులు రాలిపోతాయి. తుప్పు తెగులు వల్ల ఆకులు అడుగు భాగంలో నారింజ రంగు మచ్చలు వచ్చి ఆకులు ఎండిపోతాయి. అలానే వేరుకుళ్ళు తెగులు రావడం వల్ల వేర్లు కుళ్ళిపోయి మొక్క బలహీనంగా మారి చివరకు ఎండిపోతుంది. ఈ తెగుళ్ళన్నింటినీ శాశ్వతంగా నివారించేందుకు ఫినిష్ పటాస్ రీఫామ్ ని 160 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం 1600 రూపాయలు మాత్రమే. వీటితో పాటుగా నికితా ఆయిల్స్ అయిన అమృత్, షైన్, పవర్, గ్రోవెల్ వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. దీనిని 160 నుండి 180 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం 1600 రూపాయలు మాత్రమే. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.